జై Varahi Mata. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో చీకటితో కమ్ముకున్న నీ జీవితంలోకి వెలుగుని ప్రసాదిస్తాను అని అమ్మవారైతే చెప్తున్నారండి. మరి అమ్మవారు చెప్పారు అంటే కంపల్సరిగా మన జీవితంలో గొప్ప అద్భుతాన్ని సృష్టిస్తారు. ఈ గొప్ప అవకాశాన్ని వదులుకోకు బిడ్డ అని ఒక చిన్న కథ రూపంలో ఒకరికి కొంతమంది జీవితాల్లో జరిగిన సంఘటనలను మనం ఈరోజు తెలుసుకుందామండి. vaarahi Amma అన్నారు అంటే మన జీవితంలో తప్పకుండా అద్భుతాలు అనేవి సృష్టిస్తారు. అయితే ముందుగా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవాళ్ళు. వాళ్ళు మంచిగా ఉద్యోగం చేసుకుంటూ ఆ తల్లి ఆ పిల్లల్ని, తనకి పుట్టిన పిల్లల్ని మంచిగా చూస్తూ మంచిగా చదివిస్తూ పెద్దవాళ్ళుగా ప్రయోజకులుగా చేస్తుందండి. ఆ తర్వాత ఆ పిల్లవాళ్ళు పెరిగి పెద్దవడంతో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు. వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు వచ్చి వేరే చోట స్థిరపడతారు. వీళ్ళంతా అక్కడికి వెళ్ళిపోతారు. కొద్ది కాలం తర్వాత ఆ తండ్రి చనిపోతాడు. ఆమె ఒకటే అవుతుంది. ఆమె సొంతింట్లో ఆమె ఒకటే ఉంటూ ఉంటుంది. కానీ పిల్లలు తన దగ్గర పెట్టుకుందామంటే అవ్వదు కదండి. ఈ రోజుల్లో వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాల రీత్యా వాళ్ళు ఎక్కడికో వెళ్తూ ఉంటారు, వెళ్ళిపోతారు. ఎప్పుడో ఒకసారి వచ్చిపోతూ ఉంటారు తప్ప ఆ తల్లి దగ్గర ఎవరూ ఉండేవాళ్ళు కాదు. ఆ తల్లికి ఆ ఇంట్లో ఒకటే ఉండేదన్నమాట. ఎప్పుడూ కూడా ఆమె అమ్మవారిని, వారాహి అమ్మవారిని ఎప్పుడూ కూడా పూజించేదండి. ఆమె ఆ తల్లి వారాహి అమ్మవారిని పూజించిన తర్వాతే మంచి సంతానము అనేది కలిగింది. ఆమె ఏది కోరుకున్నా అమ్మవారు ఆ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఏది కోరుకుంటే అది తన జీవితంలో జరిగింది. కాకపోతే మరి విధివశాత్తు పిల్లలు వేరే చోటికి ఉద్యోగరీత్యా వెళ్ళవలసిందే కదా. తల్లి మాత్రం రమ్మంటే రాకుండా అదే ఊర్లో ఉండేది. ఎప్పుడూ కూడా అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉండేది. ఆ ఇంట్లో ఒక్కదాన్నే ఉంటున్నాను, నా జీవితంలో చీకటి కమ్ముకుపోయినట్టు ఉంది, ఎందుకు ఈ జీవితము అని ఒక నిరాశగా నిస్పృహకి ఆమె వెళ్ళిపోతున్న రోజుల్లో ఆమెకి వారాహి అమ్మవారు చక్కటి అద్భుతాన్ని ఆమె జీవితంలో చేశారండి. ఆమె ఎప్పుడూ నిత్యము పూజించే గదిలో ఇంచే ఒక వెలుతురు అనేది ఆమెకి రోజు కనిపించడం జరుగుతుంది.
ఆమె అసలు వెలుతురు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా ఆమెకు తెలియదు. దీన్ని బట్టి ఆమె అర్థం చేసుకోగలిగింది. అంటే అమ్మవారు నన్ను చూస్తూనే ఉన్నారు, నా పక్కనే ఉన్నారు అన్న విషయాన్ని ఆమె తెలుసుకోగలిగింది. ఆమె ప్రతి విషయము, ప్రతి మాట కూడా అమ్మవారితో చెప్పుకోవడం మొదలెట్టింది. అప్పటి నుంచి అమ్మవారు ఒక సోదెమ్మ రూపంలో వాళ్ళ ఇంటికి రావటం మొదలుపెట్టారు. అమ్మవారు ఆమెకి ఏం బాధ అనిపించినా కూడా ఆ సోదెమ్మ ఆ రోజు తప్ప కంపల్సరీగా వాళ్ళ ఇంటికి వచ్చేది, ఆమెను పలకరించేది, కొన్ని మాటలు అనేది ఆమెకు చెబుతూ ఉండేది. అలాగే ఆ సోదెమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, నీ బిడ్డలు వస్తారు ఈ కొత్త సంవత్సరంలో, నీ బిడ్డలు వచ్చి నీ దగ్గర కొన్ని రోజులు ఉంటారు అని చెప్పి అనగానే ఆ మరుసటి రోజునే వాళ్ళ పెద్ద అబ్బాయి చాలా చికాగ్గా ఉంది వ్యాపారంలో, ఉద్యోగంలో, మాకు అక్కడ అసలు ఉండబుద్ధి కావట్లేదని తల్లి దగ్గరికి వాళ్ళ ఫ్యామిలీ అంతా వస్తారు. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూతురు వచ్చి వెళ్తుంది. అలాగా ఆమెకు వాళ్ళతో గడపాలి అన్న మంచి ఆలోచన అనేది వాళ్ళకి కలిగి వాళ్ళు వచ్చి వాళ్ళ అమ్మతో గడపడం ఆమెకు చాలా సంతోషంగా ఉందండి. ఆమెకి చీకటితో మగ్గిపోతున్నామనే బాధలో నుంచి ఒక బాధను తీసివేసి అమ్మవారు వాళ్ళ బిడ్డల మనసు మార్చి ఆమె దగ్గరికి తీసుకొచ్చారు. అలాగే ఒక తల్లి తన కొడుకు కోసము ఎంతో ప్రార్థించేది. అతనికి ఒక పెద్ద గవర్నమెంట్ జాబ్ అనేది సెలెక్ట్ అయ్యాడు. ఇక ఆ తల్లి సంతోషానికి హద్దే లేదండి. అలాగే చాలామంది పెళ్లి కావటం లేదని బాధపడేవాళ్ళు అమ్మని పూజించిన తర్వాత ఎంతోమంది జీవితంలో మంచి మంచి సంబంధాలు వచ్చి వాళ్ళని వెతుక్కుంటూ వచ్చి కూడా సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు జరిగినాయండి. ఇదంతా కూడా అమ్మవారి కృప. అలాగే పిల్లలు లేని వాళ్ళకు కూడా ఈ కాకినాడ దగ్గర ఉన్న వారాహి అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళ జీవితంలో చాలామందికి బిడ్డలు అనేది కలిగారండి. అయితే బిడ్డలు కలగాలి అంటే తప్పకుండా ఒక చిన్న పని చేస్తూ ఉండాలి. అదేమిటి అంటే ఎవరైతే ఆకలితో బాధపడుతూ ఉంటారో, బాగా అసలు ఆకలి కోసం తప్పించిపోతూ ఉంటారో వాళ్ళకి అన్నం పెట్టండి. వాళ్ళ దీవెనలు మీకు తప్పకుండా ఫలిస్తాయి. అమ్మవారు కూడా మిమ్మల్ని దీవిస్తారండి. అలాగే ఎదుటివారికి మనము ఎప్పుడూ కూడా అన్యాయం జరగాలని కోరుకోవద్దు. మీకు వాళ్ళు అన్యాయం చేసినా కూడా భగవంతుడు చూసుకుంటాడని ఉండాలి తప్ప ఎదుటివారికి అన్యాయం జరగాలని మీరు మనసులో అనుకోవద్దు. మీకు చేతనైనంత సహాయము మీ శత్రువుకైనా చేయడానికే ప్రయత్నించండి. మనం మానవ మాత్రం కాబట్టి తప్పకుండా మనకి ఈర్ష, కోపం, ద్వేషము అన్నీ ఉంటాయి. వీటిని నెమ్మదిగా ఒక్కొక్కటి వదులుకోండి. మీ జీవితంలో ఈ చీకటితో కమ్ముకున్న మీ యొక్క రోజులన్నీ కూడా అమ్మవారు ఈ కొత్త సంవత్సరంలో మారుస్తాను అని చెబుతున్నారు. ఎవరైతే వారాహి అమ్మవారిని నమ్మకంతో కొలుస్తూ ఉంటారో ప్రతి నిత్యము కూడా అమ్మవారి నామాన్ని మీరు జపిస్తూ ఉండండి. అమ్మవారు మనకు ఉన్నారు. ప్రతి పనిలో, మీరు చేసే ప్రతి పనిలో కూడా అమ్మవారికి మీ యొక్క బాధను కానీ, మీ యొక్క సంతోషాన్ని కానీ, మీరు చేసే పనిని కానీ, మీరు ఏం చేయాలనుకుంటున్నారో దానికి మార్గం చూపెట్టమని, దానిలో సక్సెస్ అవ్వాలని ప్రతినిత్యము కోరుకుంటూ ఉండండి. అయితే మనం అడగగానే అమ్మవారు చేసేస్తారా అని కూడా కొంతమంది వితండవాదులు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది జీవితంలో ఒక రోజులో జరిగితే కొంతమంది జీవితంలో కొన్ని రోజులు కానీ నెలలు కానీ పడతాయి. ఎందుకు అంటే అవి మన కర్మానుసారము.
మనము చేసేసిన తప్పు పనులు, కర్మలు అన్నీ వదిలేసి ఒక్కసారిగా మనకి జీవితము సంతోషంగా మారాలంటే మారదు కదండి. మనం చేసిన కర్మలు కూడా తీరాలి. ఆ పెద్ద పెద్ద కర్మల నుంచి, అంటే మనకి పెద్ద పెద్ద జరిగిపోయే విపత్తుల నుంచి కూడా అమ్మవారు మనల్ని కాపాడి చిన్న చిన్న రూపంలో అవి పోయేట్టుగా కూడా అమ్మవారు చూస్తారు అనడంలో సందేహం లేదండి. ఏది ఏమైనా సరే ఈ కొత్త సంవత్సరంలో మీ జీవితంలో ఉన్న చీకటిని తొలగిస్తాను అని అమ్మవారు ఈ వీడియో ద్వారా ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నారు. నేను చెప్పడం మాత్రమే జరుగుతుంది. ఈ వీడియో ఎవరికి చేరాలో అదంతా అమ్మ కృప. అమ్మ ఎవరికైతే ఈ వీడియోని చేరుస్తుందో వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ జీవితంలో మంచి అద్భుతాలు అనేవి అమ్మవారు చేస్తారు. మీ జీవితంలో పడ్డ కష్టాలకు ముగింపుని ఇస్తారు. కొద్దిగైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ అయినా మీ జీవితంలో మంచి శుభవార్తలు అనేవి ఈ కొత్త సంవత్సరంలో వింటారు అనేది ఈ వీడియో ద్వారా అమ్మవారు తెలియజేస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.